సింహపురి పేరుతో ప్రసిద్ధి చెందిన నెల్లూరులోని మాగుంట లేఅవుట్ దగ్గర లంబోదర సెంటర్లో ప్రతిష్ఠించిన ఈ అద్భుతమైన గణేష్ విగ్రహం భక్తులను మంత్రముగ్ధులను చేస్తోంది. మొదటి రోజు ప్రత్యేకంగా నూట ఎనిమిది జంటల చేత గణేష్ పూజ నిర్వహించారు. అవసరమైన పూజా సామాగ్రి నిర్వాహకులు అందించారు. భక్తులకు వెండి గణేష్ డాలర్ను అందజేశారు. బయట పసుపు కొమ్ములు ఏర్పాటు చేసి రెండు గుంజాలను అమర్చారు. ఒకటి కోరికలు కోరుకునే గుంజ, రెండవది కోరికలు తీరిన గుంజ. రెండవ రోజు విద్యా గణపతి పూజ నిర్వహించి చిన్నారులకు పుస్తకాలు, పెన్లు పంపిణీ చేశారు. మూడవ రోజు పూలంగి సేవ జరిపి భక్తుల హృదయాలను ఆహ్లాదపరిచారు. ఈ మహాగణపయ్య విగ్రహం నిజంగా ఓ అద్భుతం. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం, ఒక్కో దైవ చిహ్నం పట్టుకొని భక్తులకు అపారమైన శక్తిని, ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తున్నాడు. కరుణామయమైన ముఖం, ప్రకాశించే కిరీటం, భవ్యమైన అలంకరణ ఇవన్నీ చూసేవారికి భక్తి, ఆనందం నింపుతున్నాయి. ఇలా ఐదు రోజులు ప్రత్యేక పూజలతో, అద్భుతమైన అలంకరణలతో నెల్లూరులోని సింహపురి లంబోదర గణపయ్య కరుణా కటాక్షాలతో భక్తులను రక్షిస్తున్నాడు.